Welcome to Green Land Real Estates YouTube channel. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు మీకు డెవలప్మెంట్ అయిన వెంచర్లో రెండు కమర్షియల్ ప్లాట్లు ఉన్నాయండి. అవి మాత్రమే చూపిస్తున్నాను. ఆల్రెడీ వెంచర్లో చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ ఇవ్వటం జరిగిందండి. మెయిన్ రోడ్ వచ్చేసి 30 అడుగుల రోడ్డు ఇవ్వటం జరిగింది. ఇన్నర్ రోడ్స్ వచ్చేసి 24 అడుగుల రోడ్లు ఇవ్వటం జరిగిందండి. ఇక్కడ మీకు ఏదైతే మనకి మెయిన్ రోడ్డు ఉందో ఆ మెయిన్ రోడ్డుకి ఆపోజిట్లో వెస్ట్ ఫేసింగ్లో 335 గజాలు ఒక ప్లాటు, అలాగనే వెస్ట్ నార్త్ కార్నర్ బిట్టు 450 గజాలలో రెండు రోడ్ల కార్నర్ బిట్ అండి. ఇది వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి 335 గజాలు, అది కమర్షియల్ బిట్టే. వీళ్ళ గజం వచ్చేసి 23,000 చెప్పడం జరుగుతుందండి. ఇది కార్నర్ బిట్ వచ్చేసి 450 గజాలు, వెస్ట్ నార్త్ అండి. ఇది వచ్చేసి 25,000 చెప్పడం జరుగుతుందండి. ఇది ఏరియా వచ్చేసి మనకి కంచికచర్ల నుండి జుజ్జూరుకి వెళ్ళేటప్పుడు మెయిన్ రోడ్డుకి ఆనుకున్నటువంటి ప్లాట్స్ అండి. ఇవి రెండు కూడా కమర్షియల్ బిట్లేనండి. ఒకటి రెండు రోడ్ల కార్నర్ బిట్టు, ఒకటైతే వెస్ట్ ఫేసింగ్ ఒక రోడ్డుకి సంబంధించినటువంటి ప్లాట్ అండి. ఇది కంచికచర్ల బస్ స్టాండ్కి కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ప్లాట్స్, అంటే దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్. అలాగనే మనకి ఏదైతే ఔటర్ రింగ్ రోడ్డు శాంక్షన్ అయిందో ఔటర్ రింగ్ రోడ్డుకి ఒక హాఫ్ కిలోమీటర్ దూరం ఉన్నటువంటి ప్లాట్స్. రేపొద్దున ఫ్యూచర్లో అమరావతికి డైరెక్ట్గా వెళ్ళటానికి ఏదైతే మనకి ఔటర్ రింగ్ రోడ్డు మీద బ్రిడ్జి వేస్తున్నారో ఇక్కడ నుండి డైరెక్ట్గా వెళ్ళటానికి కూడా అనుకోని ఉన్నటువంటి ప్లాట్స్ అండి. కంచికచర్ల సిటీలో ఉన్నట్లే ఉంటుందండి. ఇవి చూస్తున్నారు, మనకి ఏదైతే ఆ రోడ్డు ఉందో అది వచ్చేసి 60 ఫీట్ రోడ్డు అండి. అది 60 ఫీట్ రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి కమర్షియల్ ప్లాట్లు ఈ రోజున మీకు చూపిస్తున్నానండి. ఈ ప్లాట్స్కి దగ్గరగా ఏకత్వ స్కూల్ ఉంది, దగ్గరగా అక్షర జూనియర్ కాలేజ్ ఉంది, అలాగనే అక్షర స్కూల్ ఉంది. డెవలప్మెంట్ ఏరియాలో ఈ రోజున మీకు ఈ ప్లాట్లు చూపిస్తున్నానండి. ఇక్కడ నుండి మనకి విజయవాడ హైదరాబాద్ నేషనల్ హైవేకి ఒక 2 కిలోమీటర్స్ దూరం ఉన్నటువంటి ప్లాట్స్ అండి. మిక్ కాలేజీకి దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్, అమృత్ సాయి కాలేజీ దగ్గరగా ఉన్నటువంటి ప్లాట్స్. ఇంకా ఫ్యూచర్లో ఏరియా ఇటు సైడ్ అంతా కూడా డెవలప్మెంట్ అయ్యే ఏరియా అండి. ఇంకా ఈ ప్లాట్ల గురించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ నెంబర్ కాల్ చేయండి. అలాగనే మా Green Land Real Estate YouTube channel subscribe చేసుకుని నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి మా ఛానల్ని ప్రోత్సహించండి. Thank you, thank you very much.